అందరి జీవితాలు అలా ఎందుకున్నాయి, నా జీవితం ఎలా ఎందుకుంది అంటే, అడవిలో దేవదారు వృక్షాలు చాలా ఉన్నాయి. ఒక ఆయన వచ్చాడు, మార్కర్ తీసుకున్నాడు, ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. 2-3 చెట్లు చూస్తున్నాడు, నాలుగో చెట్టు దగ్గర ఒక గీత గీస్తున్నాడు. మళ్ళీ 2-3 చెట్లు తిరుగుతున్నాడు, నాలుగో చెట్టు దగ్గర ఒక గీత గీస్తున్నాడు. అట్లా ఉన్న చెట్లన్నిటిలో మొత్తంలో 2 భాగాలు చేశాడు. ఒకటి గీతలు గీయబడ్డ చెట్లు, ఒకటి గీతలు గీయని చెట్లు.
ఒకటి గీతలు గీయని చెట్లు,
గీతలు గీయబడ్డ చెట్లు అంటే ఎంపిక చేయబడ్డ చెట్లు, ఎన్నుకున్న చెట్లు, ఏర్పరచుకున్న చెట్లు, ప్రత్యేకించుకున్న చెట్లు, దేవుడు కోరుకున్న చెట్లు కొన్ని ఉన్నాయి.
కోరుకున్న చెట్లు.
అవే భక్తులు, వారే భక్తులు. లోకములో నుండి ఆయన వేరుపరచుకున్నటువంటి పాత్రలు. వారెందుకలా, నా బతుకెందుకెలా అనే మాట నీకు నాకు రాకూడదు. ఎందుకో చెప్తా. ఈ మార్క్ చేశాడు కదా, గీతలు గీశాడు కదా, ఈ చెట్లు మిగిలిన చెట్లకి వెళ్ళి చూసినాయి. ఏంటి మీ మీద మార్క్ చేయలేదేంది, మిమ్మల్ని కోరుకోలేదా? ఏదో మరి ఆయన ఏందో మరి మమ్మల్ని కోరుకున్నాడు. మురిసిపోయినాయి. మిగిలిన చెట్లు మౌనంగా ఉన్నాయి. తర్వాత ఒక రోజు రానే వచ్చాడు. వచ్చేటప్పుడు ఒట్టిగా రాలా, రంపాలు తీసుకొని వచ్చాడు. రంపాలు తీసుకొని వచ్చి ఇక కోత మొదలు పెట్టాడు. మార్కు చేసిన చెట్టు చెట్టుని కోస్తున్నాడు. రంపం తీసుకొని ఇక కోత మొదలు పెట్టాడు. అప్పుడు కొయ్య బడని చెట్లు నవ్వటం మొదలుపెట్టినాయి. ఏంటి ఇప్పుడు బాగుందా? ఏంది మిమ్మల్ని కోరుకున్నాడా? కోరుకున్నాడు, భలే కోరుకున్నాడు. మా జోలికి రావట్లేదమ్మా, దేవునికి స్తోత్రం, మమ్మల్ని వదిలేశాడమ్మా. ఆ మార్కు మా మీద పడకపోవటమే మంచిదమ్మా, స్తోత్రం. అది కొంతమంది అన్యజనులు అంటారు కదా, ఆ యేసు ప్రభుని మీరే కలిగి ఉండి మీరే బొండరు అడిగిపోతారు, మాకొద్దురా బాబా, ఆ పత్యాలు మాకొద్దు, ఆ దేవుడు మాకొద్దు. ఏం పత్యాలు రా నాయన, పసికర్లోడికి కూడా లేవన్నీ పత్యాలు. అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండకూడదు, ఎలా ఉండకూడదు, అటు ఉండకూడదు, ఎటు ఉండకూడదు, అది ఏంది ఇది? మీరే ఆనందించండి. మార్కు చేసిన చెట్టు చెట్టు కోసి అవతల పడేశాడు, మొత్తాన్ని కోత పెట్టేశాడు. అప్పటిదాకా నిటారుగా నిలిచిన పాపం ఆ మిగిలిన చెట్ల ముందు నేల మట్టుకు పడిపోయినాయి.
అప్పుడు నిటారుగా నిలిచిన మార్కు వేయబడిన చెట్లు అడ్డంగా పడిపోయి పాపం నేల మట్టుకు పడిపోయిన చెట్లను చూసి ఎంత నవ్వుకొని ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతటితో వదిలిపెట్టాడా? వాటన్నిటిని మనుషుల చేత వాటి స్వస్థలం, సొంత ప్రదేశం నుండి, తమ తోటి వారి యొద్ద నుండి వాటిని విడగొట్టాడు. తీసి ఎక్కడి నుంచి దొల్లిచ్చాడు తెలుసా వాటిని? ఈ పర్వత శ్రేణుల్లో ఉంటాయి అవి. అక్కడ కట్ చేసి అక్కడి నుంచి దొల్లించడం మొదలుపెట్టారు కిందికి. కొయ్యటం ఒక బాధ అయితే, పైనుంచి కింద పడేయటం రెండో బాధ అయితే, మరి వాళ్ళు మిగిలిన చెట్లు ఏమో నిలబడి ఉన్నాయి. ఇదేమో కొంతమంది ఫీల్ అవుతారు కదండి, నాకు అవమానం వచ్చింది అన్నయ్య, వాళ్ళందరి ముందు నా పరువు, నా తల కొట్టేసినట్టు అయిపోయింది. ఓయమ్మో కిరీటమో కిరీటం కింద పడిపోయిందా? తప్పదమ్మా, తప్పదు నాయన. నేల మట్టుకు ఏసే తగ్గించుకున్నప్పుడు నువ్వు నేను ఎంత చెప్పు. సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి అద్భుతమైన మాటలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను
ఆకారం తగ్గించుకొనెను.
కొంచెం తగ్గింపును తట్టుకోలేరు, కొంచెం తృణీకారాన్ని తట్టుకోలేరు. కొద్దిగా ఇతరుల ముందు ఏదన్నా అవమానం కలిగితే ఓయమ్మో కిరీటం కింద పడ్డట్టు ఫీల్. పాపం వాటితో పాటు అంతకుముందు నిలబడి ఉన్న చెట్లు ఇప్పుడు అడ్డంగా కింద పడిపోయింది. ఇది రెండో బాధ. కోత ఒక బాధ అయితే నేల మీద పడవేత ఇంకొక బాధ. అంతటితో ఆగకుండా కొండ మీద నుంచి దొల్లించింది మూడో బాధ. అంతటితో వదిలిపెట్టారా? ఈ మొత్తాన్ని కలిపి ఒకదానికొకటి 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 కలిపి బల్లకట్టు అంటారు తెలుసా మీకు? బల్లకట్టు అంటే తెలుసా మీకు? తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఏంటి బల్లకట్టు అంటే?
కట్టెలన్నిటినీ వరుస క్రమంలో పేర్చి ఒకదానికోటి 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 కట్టేసి మొత్తాన్ని నీళ్ళలో వేసేస్తారు. అప్పుడు ఆ నీళ్ల మీద ప్రయాణం చేస్తాయి. ఆ నీళ్ళు ఏ ప్రాంతానికి, వాళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతానికి వెళ్ళే నీటిని చూసుకొని, నదిని చూసుకొని అందులో వేస్తే ఇక అందులో కొట్టుకుపోతా, ఆ ఒడ్డు తగిలి ఈ ఒడ్డు తగిలి, అటు నీళ్లు అటు ఒడ్లు, ఆ ఒడ్డు తగిలి ఈ ఒడ్డు తగిలి ఎట్టకేళ్ళకు చెట్ట చివరికి తొట్ట తొదకాడికి చేరాలా. ఎడికి చేరాలా? కోత పెట్టాడే ఆయన ఎంపిక చేసిన స్థలానికి చేరాలి. చూడు, అన్ని బాధలే. మిగిలిన చెట్లకి ఈ బాధలు ఉన్నాయా? అబ్బే లేవు. అందరూ బాగానే ఉన్నారు, నాకేందన్నా? అందరూ బాగానే ఉన్నారు, నాకేంది? ఏం చేద్దాం మరి? నిన్నే కోరుకున్నాడు దేవుడు. కోరుకున్నాడు కనుకనే కోత పెట్టాడు. కోరుకున్నాడు కనుకనే నేల మట్టుకు నిన్ను పడేశాడు. కోరుకున్నాడు కనుకనే గాయాలైనా లెక్క చేయకుండా పైనుండి దొల్లించిన అనుభూతిలోకి తీసుకెళ్తున్నాడు. ఇన్ని బాధలు పడి అనుకున్న ప్రదేశానికి చేరినప్పుడు మళ్ళా ఒడ్డుకు తీసుకొచ్చాడు. పోన్రా బాబు, ఎట్లన్నా నీళ్ళలోంచి బయటికి లాగారు, ముందు దేవునికి స్తోత్రం అనుకున్నారు ఈ చెట్లు. పోనీలేబ్బా, ఒక్కసారి కోత పెట్టాడు, ఇంక వదిలేశాడు. పడితే పడ్డాంలే, నేల మట్టు చేసేదే ఉంది, అయిందేది అయిపోయింది, లేక ప్రశాంతంగా వచ్చాం, ఒడ్డుకు చేరాం అనుకున్నా. మళ్ళీ అంతటితో అయిపోయిందా? తీసుకెళ్ళి మొత్తాన్ని నీట్గా ఒక దగ్గర చేర్చి ఇక కొంతమంది దిగారు ఏ ఆయుధాలు తీసుకొని. ఇక రోజు చెక్కటం మొదలుపెట్టారు. కోత ఒక్కటే గాయం అయితే ఇక రోజు అచ్చంగా ఇనప వస్తువులు తీసుకొని రోజు గాయం చేయటం మొదలుపెట్టారు. గాయం చేయటం అచ్చంగా ఇంకేం లేదు, ఒక క్యారేజ్ కట్టుకొని రావటం, శుభ్రంగా తినటం, క్యారియర్ తెచ్చుకోవటం, తినటం. మళ్ళీ దేంద్రయ్యా నన్ను గాయపరచడమే పనిగా పెట్టుకున్నారా నాయనలారా, ఏంది నాకు ఈ బాధలో అంత. ఇక రోజు చెక్కి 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 కోయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు. పడవేయబడిన అనుభవం, నేల మట్టుకు పడవేయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు. పైనుండి కిందికి, ఎక్కడో ఉన్నత ప్రదేశం నుండి అట్టడుగుకి పడద్రోయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు. పర్వత శ్రేణుల్లో అవి అలానే ఉన్నాయి. కానీ ఈ కోత గురైన ఎక్కడి నుంచి ఆ మిగిలిన చెట్ల ముందు పడటం ఒక అవమానం అయితే, అంతకంటే ఇంకా కిందికి పడద్రోయబడటం.
ఎన్ని బాధలో చూడు. అక్కడి నుంచి బల్లకట్టుగా మారి అనుకున్న ప్రదేశానికి చేరితే అక్కడి నుంచి ఒడ్డుకు లాగి కొద్దిగా ఊపిరి తిప్పుకొని ఇటు మళ్ళా బాధటం. స్తోత్రం. మళ్ళీ వరుసగా కొట్టేస్తే మొత్తానికి పోతారు. అందుకని కొంచెం ఊపిరి తీయటం, కొంచెం ఊపిరి తిప్పుకోవటం, మళ్ళా. ఈరోజు మన మీద ఆ పని జరుగుతుంది బిడ్డలారా. చెక్కబడి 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 పాపం ఎండబెట్టబడ్డాయి, ఎర్రని ఎండలు మాడిపోయాయి, కొమ్మలన్నీ కత్తిరించబడ్డాయి. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇంకేం లేదు, ఒట్టి స్తంభంలాగా ఉంది, ఇంకంతే ఏం లేదు. దానికి ఉన్న కొమ్మలన్నీ పోయినాయి, ఏం లేదు. నకిషీ పని, రకరకాల పనులు దాని మీద చేసి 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 వాటన్నిటిని ఇక మళ్ళీ పైకెత్తి ఓ ప్రదేశానికి తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా అడిగి తీసుకెళ్తున్నారు, నాయన ట్రీట్మెంట్ ఇంకా అయిపోలేదా, మళ్ళీ ఇంకేం ట్రీట్మెంట్ ఉంది? అక్కడ ఆల్రెడీ మార్క్ చేస్తున్న ప్రదేశాలు ఉన్నాయి. ఆ మార్క్ చేస్తున్న ప్రదేశాల్లో గుంటలు తవ్వి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ప్రదేశంలో నిలబెట్టడం మొదలుపెట్టారు. అంతటితో అయిపోయిందా? నిలబెట్టిన వీటన్నిటి నెత్తి మీద బరువు వేశారు, అటు ఇటు కదలకుండా. చూడు ఎన్ని బాధలో, దేవదారు బాధలు. మొత్తం వెయిట్ వేసేసి దాని మీద ఏదో కప్పులాగేసి పడేశారు. మళ్ళీ దాని మీద ఇంకా అంతస్తులు నిర్మించారు. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. అవి కూడా అనుకునే మా పని అంతా అయిపోయిందని. ఒకరోజు ఏందో చాలా వేలాది మంది, లక్షలాది మంది గుంపు కూడారు. అందరూ ఈ దేవదారు రాళ్ళ చుట్టూ, వీటి మీద కట్టబడిన దాని చుట్టూ గ్యాదర్ అయ్యారు. చూస్తే లక్షలాది మంది. కొంతమంది ప్రత్యేకమైన వస్త్రాలు ధరించుకున్న వ్యక్తులు వచ్చారు. వచ్చి ఈ దేవదారు చెట్ల మధ్యలో ఏవేవో కొన్ని కల్పించారు. ఆ కల్పించబడిన దగ్గరకు వచ్చి ఏవో కొన్ని కార్యాలు చేశారు. తర్వాత ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నాడు, ఆయన స్పెషల్గా రెడీ అయ్యాడు. అతను వచ్చాడు. అతను కదులుతున్నా, అతను మాట్లాడుతున్నా అందరూ నిశ్శబ్దం అవుతున్నారు. అతను వచ్చి ఆకాశం వైపు చేతులెత్తి అతనేదో కొన్ని మాటలు అన్నాడు. ఇటు యాజకులు, అటు అతను, ఇక ప్రజలు అంతా మాట్లాడుతూ ఉంటే ఆ దేవదారు మ్రానులు ఉన్న ఆ ప్రదేశంలోనికి పరలోకము నుండి దేవుని మహిమ దిగొచ్చింది. ఆ మహిమ, దాని యొక్క ప్రభావం ఎంత ప్రభావం ఉందంటే ఈ మ్రాన్లు కదిలిపోతున్నాయి. అంత ప్రభావంతో ఆ తేజస్సు దిగొస్తే అప్పుడు ఈ దేవదారు మ్రాన్లు గుర్తుపట్టినాయి. అమ్మో, ఏమిటి ప్రభావం, ఏమిటి మహిమ, ఏమిటి ఆనందం! ఓ, ఇంతవరకు మేము పుట్టినది మొదలుకొని ఇంతవరకు ఎన్నడూ అనుభవించని ఒక మధురమైన అనుభూతి, ఏదో ఆనందకరమైన స్పర్శ.
అనుభూతి, ఆనందకరమైన స్పర్శ.
ఏమిటి స్పర్శ?
ఏమిటి స్పర్శ?
సృష్టికర్త స్పర్శ, సృష్టికర్త స్పర్శ, నిర్మించిన వాని స్పర్శ, మొలిపించిన వాని స్పర్శ, పుట్టించిన వాని స్పర్శ.
సృష్టికర్త స్పర్శ, సృష్టికర్త స్పర్శ, నిర్మించిన వాని స్పర్శ, మొలిపించిన వాని స్పర్శ, పుట్టించిన వాని స్పర్శ.
ఆహా ఆహా! ఇప్పుడు మమ్మల్ని తాకింది ఎవరు? మమ్మల్ని స్పర్శించింది ఎవరు? మమ్మల్ని నింపింది ఎవరు? మమ్మల్ని ఆవరించింది ఎవరు? ఎవరు? సృష్టికర్త. ఆయన తేజో మహిమ దిగొచ్చిందా మా మీదకి, మా మీదకి, మా మీద, మా మీదిగా, నేల మట్టుకు నరకబడిన మా మీదగా, గాయపరచబడిన మా మీదగా, కోయబడిన మా మీదగా ఆయన దిగొచ్చింది. ఆయన తేజో మహిమ దిగొచ్చింది. మాకా ఈ ధన్యత. నరకబడిన మా మీదికి, మా మీదికి. అయ్యయ్యో, ఆ చెట్లు ధన్యం అనుకున్నామే, అవి అలానే ఉన్నాయి అనుకున్నాం. అయ్యో, మా పని అయిపోయింది అనుకున్నాం, మా బ్రతుకులు చిన్నాభిన్నం అయిపోయినాయి అనుకున్నాం. అయ్యో అయ్యో అయ్యో, ఈ మహిమక, ఈ మహిమక, ఈ మహిమక, ఈ మహిమక ఇందుకా నన్ను పిలిచింది, ఇందుకా ఏర్పరిచింది, ఇందుకా మార్కు చేసింది. లక్షలాది మంది ఆ మహిమ దిగొచ్చినప్పుడు ఈ దేవదారులు అక్కడ తల ఎత్తుకొని మందిరాన్ని మోస్తా ఉంటే లక్షలాది జనులు వచ్చి సాష్టాంగపడి, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు.
యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు.
ఆయన దేవాలయ ప్రాంగణం ఎదుట సాగిల పడదాము రండి, ఆయన సన్నిధిలో సాష్టాంగపడి నమస్కారం చేద్దాం రండి, రండి, రండి అన్నారు.
పడదము రండి, నమస్కారం చేద్దాం రండి, రండి, రండి.
ఆయన మహిమ మమ్మల్ని ఆవరించినందున భూజనులందరూ, పరిశుద్ధ ప్రజలందరూ, దేవుని ఏర్పరచుకున్న పాత్రలన్నీ మా ముందు వచ్చి సాష్టాంగపడి, అయ్యో అయ్యో,
పరిశుద్ధ ప్రజలందరూ మా ముందు వచ్చి సాష్టాంగ.
ప్రజలు ఎవరు చూసినా వాటికెళ్ళి ఆలయం వెళ్ళి ఒక ఆప్యాయత, ఒక అనురాగం, ఒక తన్మయత్వం, ఒక భక్తిభావం. ఒక స్తంభాన్ని తాకి స్పర్శించి తృప్తి చెందుతున్నారు. ఒక్కొక్క స్తంభాన్ని స్పర్శించి ఇది నా దేవుని మందిర ప్రాంగణం అని ఒక్కొక్క స్తంభాన్ని పట్టుకొని ఏడుస్తున్నారు. మనుషుల స్పర్శ, నా దేవుని ఆలయ ప్రాంగణం. ఎంత ధన్యతయా! మరి మిగిలిన చెట్లకు ఉందా? మరి నాకే ఎందుకంటే మరి అందుకే నిన్ను కోరుకున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు. అందుకే నీ విషయంలో స్పెషల్గా జోక్యం చేసుకున్నాడు. నాకెందుకు ఈ అవమానాలు, నాకెందుకు ఈ అన్యాయం, నాకెందుకు ఈ గాయం, నేను చేసిన ద్రోహం ఏంది, నేను చేసిన పాపం ఏంది?
ఎందుకు ఈ అవమానాలు, ఎందుకు ఈ గాయం, నేను చేసిన ద్రోహం, నేను చేసిన పాపం.
చెట్టు అనుకున్నట్టు ఈరోజు నువ్వు నేను అనుకుంటాం కొన్ని సందర్భాల్లో. నా జీవితంలో నేను కొన్ని చేదైన ఘట్టాల్లో దేవుణ్ణి ఇలానే ప్రశ్నించాను, ఎందుకయ్యా నన్ను ఇట చేశావు తెలియక. తర్వాత ఇంకా ఏమంటాను అన్నమాట, ఎందుకంటే నాకు అర్థమైంది ఆయన అన్యాయస్తుడు కాదు. అసలు అడవి చెట్లలో నుండి నన్ను కోరుకోవటమే నా అదృష్టం.